హాయ్, నమస్తే. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది పచ్చి రొయ్యలు కొబ్బరి పాలు వేసి చేశాను ఈసారి. టేస్ట్ చాలా చాలా బాగుంది. ఎప్పుడు ఒకేలాంటి మసాలా కాకుండా ఈసారి మసాలాలు, ఉప్పులు, కారాలు తక్కువ వేసి కొబ్బరి పాలు వేసి చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. ముందు ప్రాన్స్ అన్ని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కొబ్బరి పాలు కోసం కొబ్బరి ముక్కలు జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసి పాలు తీసేసుకొని పెట్టుకోవాలి. ఇది నేను నెట్ క్లాత్ ఉంటుంది కదా మన చున్నీలు, అవి రెండు పొరలు వేసేసి పెట్టుకున్నాను. కొబ్బరి పాలకి వాటికి జ్యూసెస్కి అవి ఇదే వాడతాను, చాలా బాగుంది. ఇలా పాలు తీసేసిన తర్వాత ఫస్ట్ ఎక్స్ట్రాక్ట్ పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఆ పిప్పి ఉంటుంది కదా, దాన్ని తీసి మళ్ళీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసి అవి కూడా ఇలాగా నెట్లో వేసేసి పిండేసేయాలి. ఇది సెకండ్ ఎక్స్ట్రాక్ట్. ముందు కూర వండేటప్పుడు ఫస్ట్ రెండోసారి తీసిన పాలు వేస్తాం అన్నమాట. తర్వాత జార్లోకి చెక్క, 3 లవంగాలు, ఆవాలు 1 టీ స్పూన్, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసాము. ఇది మసాలాలు ఎక్కువ లేకుండా బెంగాలీస్ చేస్తారు కదా, ఆవాలు వేసి అలాగ చేశాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేసి తీసిన తర్వాత ఉల్లిపాయలు, కొంచెమే ఉల్లిపాయలు, ఒక్క ఉల్లిపాయ వేసాను, అది సాల్ట్ వేసేసి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సోంపు, కొంచెం పసుపు వేసేసి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా వేయించాలి. ఈ ఆనియన్ మసాలా కంప్లీట్గా వేగిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ కూడా వేసేసి కొంచెంసేపు వేయించాలి. ప్రాన్స్లో కూడా కొంచెం తడి ఉంటుంది కదా, మాయిశ్చర్ ఉంటుంది కదా, అవి కూడా మొత్తం ఎగిరిపోయేంత వరకు వేయించి పచ్చిమిరపకాయలు వేస్తాం. ఇందులో ఎక్కువ కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిరపకాయలతో చేస్తాం కాబట్టి సరిపడా పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు వేసేసుకోండి. రొయ్యలు ముందు వేయించి తీయలేదు కాబట్టి బాగా వేగేంత వరకు వేయించాలి, లేకపోతే కూర నీచు వాసన వస్తుంది. అది బాగా వేగిన తర్వాత రెండోసారి తీసిన కొబ్బరి పాలు ఉంటాయి కదా, అవి వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచేస్తే ఆ రొయ్యలన్నీ బాగా ఉడికిపోతాయి. ఆ రొయ్యలు ఉడికిపోయినాయి అనుకున్న తర్వాత అప్పుడు మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసి ముందుసారి తీసిన పాలు ఉంటాయి కదా, కొబ్బరి పాలు, అవి వేసేయాలి. అవి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అలా ఒక పొంగు వస్తే సరిపోతుంది.
మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అలా మరిగించేస్తే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మసాలా గ్రైండ్ చేసేటప్పుడు ఆవాలు వేసాం కదా, ఒక స్పూను ఆవాలు కొబ్బరి పాలు కాంబినేషన్ చాలా బాగుంది. కూర చాలా టేస్టీగా వచ్చింది. కారానికి బదులు పచ్చిమిర్చి వేసాను కదా, ఆ టెక్స్చరు కలరు అన్నీ చాలా బాగున్నాయి. ఎప్పుడూ ఒకటే రకం మసాలా కాకుండా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కర్రీ రైస్లోకి, బిర్యానీ రైస్లోకి, చపాతీ, నాన్ దేనికైనా చాలా బాగుంటుంది. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.